హలో భోజన ప్రియులారా, welcome to Chinnu things. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్ గర్జలు, వీటినే Kajjikayalu అని అంటారు, వీటిని చేసుకుందాం. గర్జలు నేను మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండితో చేసిన క్రంచీగా గుల్లగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా పావు కిలో గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పుని వేసుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్స్ కాచిన నెయ్యిని కానీ నూనెని కానీ వేసి పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతి పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఈ పిండిపై కవర్ చేసి 15 మినిట్స్ పిండిని రెస్ట్ ఇవ్వాలి. మరోవైపు బాండిని పెట్టి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. ఈ బాండీలో ఒక చిన్న కప్ పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాండీలో 2 టీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవచ్చు. నేను బాదం, పిస్తా, కాజులని వేయించి తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక కప్పు తురిమిన కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము కొంచెం కలర్ వచ్చాక ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుని దీంతో పాటు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కచ్చపక్కగా తీసుకోవాలి. నాకు ఈ మిక్సీ పట్టిన పొడి మొత్తం 6 కప్పుల వరకు వచ్చింది. 6 కప్పులకి 3 కప్పుల షుగర్ అవసరం అవుతుంది. షుగర్ని డైరెక్ట్గా యాడ్ చేయకుండా మిక్సీలో పట్టి బరకగా తీసుకోవాలి. మిక్సీ పట్టిన ఈ చక్కెరని పక్కనున్న పొడిలో కలిపి పక్కన పెట్టుకోవాలి. మరోవైపు పక్కన పెట్టిన పిండిల నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని బాల్స్ లాగా చేసి చిన్నగా ఒత్తి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఆరిపోకుండా కవర్ చేసి పెట్టాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. దీన్ని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. మిగతా పిండిని ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గర్జల పీట తీసుకొని దాని చుట్టూ ఆయిల్ని పూసి ఒక పూరిని దానిపైన పెట్టుకోవాలి. చిన్నగా ఒత్తి చుట్టూ వాటర్ని అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేయడం వల్ల సీలింగ్ ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పూరీలో 2 టీ స్పూన్స్ స్టఫింగ్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పూరిని ముందు మలుచుకొని తర్వాత గర్జల పీటతోని ఒత్తుకోవాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా అయిన పిండిని ఒక స్పూన్తో తీసేసేయాలి. ఇలాగే మిగతా పిండితో గర్జలను చేసి పక్కన పెట్టుకోవాలి. మరో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇందులో ఒక్కొక్క గర్జని వేసుకుంటూ వేయించుకోవాలి. వీటిని గోల్డ్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి సపరేట్ చేయాలి. ఇంతేనండి, మన సంక్రాంతి స్పెషల్ గర్జలు తయారైపోయాయి. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేసినా కూడా ఎంత గుల్లగా క్రంచిగా వచ్చాయో చూడండి. విరిస్తే ఎంత బాగా విరుస్తున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.